Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య అనామిక కంపెనీలో సంవత్సరం పాటు డిజైన్స్ వేసి పనిచేస్తానని ఇక అగ్రిమెంట్స్ మీద సంతకాలు పెట్టడంతో అనామిక వాటిని ఒక అస్త్రంగా వాడుకోవాలనుకుంటుంది. వెంటనే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తుంది. సిఐ గారు, ఒక అమ్మాయి మా కంపెనీని మోసం చేసింది అని అంటే ఏం జరిగింది అని అడుగుతాడు. మా కంపెనీలో సంవత్సరం పాటు పనిచేస్తానని చెప్పి అగ్రిమెంట్ కాగితాల మీద సంతకాలు పెట్టి ఇప్పుడు పని మానేస్తానంటుంది అని అనగానే, అయితే ఏం చేద్దాం మేడం అని అంటాడు. ఏం చేద్దామని నన్ను అడుగుతారేంటి, మీ డ్యూటీ మీరు చేయండి, నేను కంప్లైంట్ ఇస్తాను, వెంటనే మీరు తనని అరెస్ట్ చేయండి అని అనగానే సరే మేడం అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ని పంపిస్తాడు సిఐ. ఇన్స్పెక్టర్ కనకం ఇంటి దగ్గరికి వస్తాడు. కనకం పని చేసుకుంటూ ఉంటుంది. పోలీసుల్ని చూసి కంగారు పడుతుంది. మీరేంటండి ఇక్కడ అని అనగానే, కావ్య గారు ఉన్నారా అని అంటుంది. కావ్య ఉంది, దాంతో నీకేం పని అని కోపంగా అంటుంది. మీ అమ్మాయి మీద అనామిక అనే ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. తన కంపెనీలో సంవత్సరం పాటు పనిచేస్తానని చెప్పి పని మానేసిందంట. అందుకనే అగ్రిమెంట్ ప్రకారం అది నేరం కాబట్టే తనని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని అనగానే కనకం కంగారు పడిపోతుంది. బాబు బాబు, మీరెవరో తప్పుడు ఇన్ఫర్మేషన్తో వచ్చారు, నా కూతురు అలాంటి మనిషి కాదు అని అంటుంది. ఇంతలోపు కావ్య వస్తుంది. ఏంటండి అని అనడంతో ముందు మీరు స్టేషన్కి రండి అని అంటాడు. నేనెందుకు రావాలి అని కావ్య అంటుంది. మీరు అనామిక అనే ఆవిడ దగ్గర సంవత్సరం పాటు పనిచేస్తానని చెప్పి మీరు అగ్రిమెంట్ రాసిచ్చారట కదా, ఆ అగ్రిమెంట్ ఉల్లంఘిస్తే చట్టరీత్యా ఏ చర్యలు తీసుకున్నా నువ్వు శిరసవహిస్తాను అని చెప్పి వీటి మీద సంతకాలు కూడా పెట్టావు కదా, అందుకనే ఇప్పుడు నిన్ను స్టేషన్కి తీసుకువెళ్తున్నాము అని అనగానే, ఇన్స్పెక్టర్ గారు మీకు తెలియక మాట్లాడుతున్నారు, ఆవిడ నన్ను మోసం చేసింది అని అంటే, చూడండి మేడం, ఆవిడ మిమ్మల్ని మోసం చేసిందో మీరు ఆవిడ్ని మోసం చేశారో అవన్నీ స్టేషన్లో మాట్లాడుకోవచ్చు, ఇప్పుడైతే మీరు మాతో పాటు రావాలి అని అనగానే కావ్య సరే నేను వస్తాను అని అంటుంది. ఇక అప్పుకి కాల్ చేయడంతో అప్పు వస్తుంది. అప్పు వచ్చి, ఏందక్కా నిన్ను స్టేషన్కి తీసుకువెళ్తాడా, ఎవడాడు, అస్సలు నేను ఊరుకోను, చెప్తాను వాడి సంగతి అని వెళ్ళబోతూ ఉండగా, అప్పు ఆగవే, చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోకూడదు, ఆ అనామిక కావాలనే ఇలా కుట్ర పన్నింది, అయినా నేనే తప్పు చేయలేదు, అది నన్ను మోసం చేసింది, దాని కంపెనీలో పనిచేస్తానని నేను ఇక్కడ అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టాను, అసలు నేను పనిచేసింది ఓ చిన్న కంపెనీలో, కావాలనే ఆ అనామిక ఇదంతా చేస్తుంది అని అంటే, అక్క నువ్వు కామ్గా ఉండు, ఆ అనామికని అసలు ఈ ఊర్లోనే లేకుండా చేస్తాను అని అప్పు అంటుంది. వద్దప్పు వద్దు, ఇంతకు ముందంటే నువ్వు పెళ్లి కాని ఆడపిల్లవి, అప్పుడు ఏం చేసినా అమ్మా నాన్న దగ్గర ఉన్నావు కాబట్టే ఏమీ తెలియని తనం, తల్లి మీద పిల్లవి అని చెప్పి నిన్ను అలా తీసి పారేసేవారు. కానీ ఇప్పుడు నీకు పెళ్ళైంది, భర్త ఉన్నాడు, ఓ బాధ్యత గల కుటుంబంలో నువ్వు అడుగు పెట్టావు. ఇలాంటి సమయంలో ఇలాంటి పనులు నువ్వు చేయడం కరెక్ట్ కాదు. ముందు నాతో పాటు స్టేషన్కి రా, అక్కడ ఏం జరిగిందో అంతా నేను సిఐ గారితో చెప్తాను అని అంటుంది. అమ్మా నువ్వేం కంగారు పడద్దు, నేను వచ్చేస్తాను అని చెప్పేసి ఇక కావ్య అంటుంది. కనకం ఏడుస్తుంది. ఇక వెంటనే కనకం అపర్ణకి ఫోన్ చేస్తుంది. వదినా వదినా, కావ్యను అరెస్టు చేసి పోలీసులు తీసుకువెళ్తున్నారు అని అనగానే, ఏంటి నా కోడల్ని అరెస్టు చేసి పోలీసులు తీసుకెళ్తున్నారా? ఎవరు, వాళ్ళకెంత ధైర్యం అని కోప్పడుతుంది. ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడుగుతుంది. ఎందుకంటే అనామిక మా కుటుంబం మీద కుట్ర పన్నింది, నా కూతుళ్ళ జీవితాలతో ఆడుకోవాలనుకుంటుంది, మా కుటుంబం మీద కక్షతో ఇదంతా చేస్తుంది. రాజుంటే ఈ విషయం చెప్పి నా కూతుర్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించమని చెప్పండి వదిన గారు అని అనగానే, రాజు దాకా ఎందుకు, నా కోడల్ని అరెస్ట్ చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పి ఇక అపర్ణ వస్తుంది. అపర్ణతో పాటు ఇందిరాదేవి వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ స్టేషన్కి రాగానే సిఐ గారు వాళ్ళకి నమస్కారం చేస్తారు. కుర్చీల మీద కూర్చోమని అంటారు, జ్యూసులు తెప్పిస్తారు. ఇక తర్వాత ముందు నా కోడల్ని వదిలిపెట్టండి, ఈ మర్యాదలన్నీ తర్వాత అని అపర్ణ అంటుంది. మేడం క్షమించండి, మీరు ఎలాంటి వారో నాకు తెలుసు, కానీ అక్కడ సాక్ష్యాధారాలు కావ్య గారికి వ్యతిరేకంగా ఉన్నాయి. తనే తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారు, నేను కూడా నమ్ముతాను. కానీ అగ్రిమెంటు మీద సంతకాలు ఉన్నాయి కదా, దాని ప్రకారం మా పని మేము చేయాలి మేడం. ఇప్పుడు కానీ మా పని మేము సక్రమంగా చేయకపోతే మా ఉద్యోగాలే ఊడిపోతాయి అని చెప్పి అపర్ణతో అనగానే అపర్ణ కూడా ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య వేసిన డిజైన్స్ తీసుకువెళ్ళి వేరే వేరే కంపెనీలకి అమ్మే అతనికి మొత్తానికి కావ్యను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు అన్న విషయం తెలుస్తుంది. తెలిసి బాధపడతాడు. ఇదంతా నా వల్లే, ఆ అనామిక సామంతు నాకు డబ్బులిచ్చి అనవసరంగా కావ్యమ్మని విరికించారు. తన ఉప్పు నేను తిన్నాను. చిన్నప్పటి నుంచి కావ్యమ్మ కష్టాల్లో పుట్టి పెరిగింది. నన్ను నమ్మి కంపెనీలో పనిచేయటానికి ఒప్పుకుంది. నిజానికి ఆవిడ్ని నేను కూడా మోసం చేశాను. వెంటనే వెళ్ళి రాజుగారితో చెప్పేస్తాను, ఈ విషయం రాజుతో చెప్పేస్తాను, ఎలాగైనా కావ్యను విడిపించాలి అని చెప్పి ఇక రాజు దగ్గరికి వెళ్తాడు.
సురేష్. రాజ్ సురేష్ను చూసి, ఏయ్ ఎవరు నువ్వు అని అనగానే, సార్ నేనెవరో మీకు తెలియదు, కానీ మీరెవరో నాకు బాగా తెలుసు, మీ ఆఫీస్ కూడా నాకు తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటాడు. ముందు ఏం జరిగింది చెప్పు, ఎందుకు వచ్చావు, నాతో నీకేం పని అని రాజు అంటాడు. సార్ సార్ ఓ చిన్న తప్పు జరిగిపోయింది. లేదు లేదు చాలా పెద్ద తప్పు జరిగిపోయింది సార్ అని అంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పరా ముందు అని అంటే, సార్ కావ్య మేడంని పోలీసులు అరెస్టు చేశారు అని అనగానే రాజ్ కోపంతో కుర్చీలో కూర్చున్న వాడల్లా కోపంతో లేచి నిలబడతాడు. చాలా సీరియస్గా చూస్తాడు. సార్ ఈ విషయం మీకు చెప్పాలనే వచ్చాను అని అనగానే, కావ్యను అరెస్టు చేశారా, ఎందుకు అరెస్టు చేశారు, అసలేం జరిగింది అని అనగానే, అనామిక వాళ్ళ కంపెనీలో సంవత్సరం పాటు పనిచేస్తానని చెప్పి అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టి అక్కడ పనిలోకి రానని ఖరాఖండిగా చెప్పిందట. మీరేం చేసుకుంటారో చేసుకోండి, నా భర్తకు వ్యతిరేకంగా మీకు నేను డిజైన్స్ వేసి ఇవ్వలేను అని చెప్పి అనామిక మేడంతో చెప్పడంతో అనామిక మేడం కావ్య మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, అందుకని పోలీసులు తీసుకువెళ్లారు అని అనగానే రాజ్ చాలా కోప్పడతాడు. ఆ కోపంలో కావ్యను అరెస్టు చేశారు అన్న బాధలో అక్కడే ఉన్న ఓ గాజు గ్లాస్ని చేతితో గట్టిగా గుద్దుతాడు. ఇక చెయ్యంతా రక్తం కారిపోతూ ఉంటుంది. చేతికి గాజు పెంకులు కూడా తగులుతాయి. కావ్యను ఊహించుకుంటాడు. కావ్య తనకి ప్రేమతో అన్నం తినిపించడం, అలాగే తనకి బాలేనప్పుడు తనకి సేవలు చేయడం, జ్వరం వచ్చినప్పుడు తన పక్కనే కూర్చొని తనకి సేవలు చేయడం, అలాగే మెడ పట్టేసినప్పుడు ఎంతో జాగ్రత్తగా తనకి సెట్ చేయడం, ఒక్కటేమిటి అలా అన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. గుర్తు తెచ్చుకొని కన్నీరుని కూడా ఆపుకుంటాడు. నా కోసం ఎంతో చేసిన కావ్య ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళడమేంటి, తన మీద కేసు ఫైల్ అవ్వడమేంటి అని చాలా బాధపడతాడు. ఇక అక్కడికి శృతి వస్తుంది. సార్ సార్ చేతికి రక్తం కారిపోతుంది సార్, వెంటనే డాక్టర్ గారిని పిలుస్తాను అని అనగానే వద్దు అని అంటాడు రాజ్. వద్దంటారేంటి సార్, చేతికలా రక్తం కారిపోతుంది అని అంటే, పర్వాలేదు నాకేం కాదు నువ్వు వెళ్ళు అని అంటాడు. ఇక అప్పుడు సురేష్ ఇలా అంటాడు, సార్ మీరు కావ్య మేడంకి సాయం చేస్తారని నేను ఇక్కడికి వస్తే మీరేంటి సార్ ఇలా చేస్తున్నారు, రండి సార్ కావ్య మేడంని విడిపించండి అని అనగానే, లేదు నేను రాను, తను కంపెనీలో పనిచేస్తానని సంతకం చేసింది కదా, మరి సంతకం చేసినప్పుడు న్యాయం చేయాలి కదా, న్యాయం ఎవరికైనా ఒకటే, ధర్మం ఎవరికైనా ఒకటే, మరి వాళ్ళ దగ్గర పనిచేస్తానని చెప్పి పని చేయకపోతే వాళ్ళు చట్టపరంగా వెళ్ళడంలో తప్పులేదు అని రాజ్ అంటాడు. ఇక మాటతో సార్ సార్ క్షమించండి సార్, నిజానికి కావ్య మేడంకి అసలు అనామిక కంపెనీయే తెలీదు మేడం, ఇదంతా మోసం, ఇదంతా ఒక మాయ సార్, అసలేం జరిగిందంటే అని చెప్పి అనామిక సామంత్ ఇద్దరు ఒకరోజు సురేష్ దగ్గరికి రావడం, మీరు కావ్య దగ్గర డిజైన్స్ తీసుకోవాలి, అందుకు మీకు నేను చాలా డబ్బులు ఇస్తాను, కావ్యను మీ దగ్గర పనికి జాయిన్ చేసుకోవాలి అని చెప్పారు. నిజానికి నాకు ఏ కంపెనీ లేదు, కానీ వాళ్ళే ఓ చిన్న ఆఫీస్ లాగా క్రియేట్ చేసి అది ఒక చిన్న కంపెనీలాగా పెట్టించి అక్కడ కావ్య నమ్మేటట్టు చేసి చిన్న కంపెనీలో పనిచేయడానికి కావ్య ఒప్పుకుంటుంది కాబట్టే అంత సెట్ చేశారు. అలా వాళ్ళు చేసిన సెట్టింగ్లో ఆఫీస్ అనుకుంది కావ్య, అక్కడ పని చేయడానికి ఒప్పుకుంది కావ్య. అలాగే అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టింది. అది కూడా నా దగ్గర పని చేయటానికి, అనామిక దగ్గర సామంత్ దగ్గర పని చేయటానికి కాదు సార్. కానీ ఆ తరువాత తనకి తెలిసింది, నేను పనిచేసింది సురేష్ గారి దగ్గర కాదు, అనామిక సామంత్ దగ్గర. కావాలనే మా మీద కుట్ర పన్ని ఇలా చేశారు అని కావ్య మేడం తెలుసుకొని ఆ పని మానేసింది సార్. ఇది జరిగింది. తను పని మానేసిన తర్వాత ఇప్పుడు తన మీద కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్పింది నిజమా? నిజంగా కావ్యకు అనామిక సామంత్ దగ్గర పనిచేయటం ఇష్టం లేదా అని అంటే, అసలు ఇష్టం లేదా అంటారేంటి సార్, వాళ్ళ దగ్గర పనికి తను జాయిన్ అవ్వలేదు సార్ అని అంటుంది. ఇదంతా మోసమని చెబుతున్నాను కదా, ఇదంతా నా చేత ఆ అనామిక మోసం చేసి మాయ చేసి చెప్పించింది. కానీ పాపం నాకెందుకో కావ్య మేడంది తప్పనిపించలేదు, మోసం అనిపించింది అనామికది. కావ్యమ్మను పోలీసులు తీసుకువెళ్తుంటే నా గుండె తరుక్కుపోయింది సార్, తట్టుకోలేకపోయాను, అందుకనే ఇలా వచ్చాను సార్. మీరే విడిపించాలి, ఏ తప్పు చేయని కావ్యమ్మను మీరే విడిపించాలి సార్. అవసరమైతే ఈ తప్పుడు అంతటికి కారణం నేను, ఇలా జరగడానికి నేనే కారణం, నన్ను లోపలేసినా పర్వాలేదు సార్ అని చెప్పి సురేష్ రాజ్ దగ్గర ఏడుస్తూ ఉండడంతో రాజ్ కోపంతో సురేష్ చంప పగలగొడతాడు. ఏరా నీకెంత ధైర్యం, నా భార్యని మోసం చేస్తావా, నా కళావతిని మోసం చేస్తావా, నిన్ను చంపేస్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోపు రాజుని అక్కడున్న వాళ్ళు కొంతమంది ఆపుతారు. సరే ఏది ఏమైనా ఇప్పుడు నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టే నేను నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పేసి అంటాడు.
ఏం జరిగిందో మొత్తం అంతా వచ్చి అక్కడ చెప్పు అని అనడంతో, చెప్తాను సార్ చెప్తాను, నేను మీ దగ్గరికి రాకుండా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కే వెళ్ళి చెప్పొచ్చు, కానీ అక్కడ అనామిక రౌడీలు ఉన్నారు, వాళ్ళు నా నోరు నొక్కేస్తారు, నన్ను చంపేస్తారు, అందుకనే నేను ఈ సాహసం చేయలేకపోయాను. మీ ద్వారా వెళ్తే నాకే భయం ఉండదు, నేనేమైపోయినా పర్వాలేదు, కానీ పాపం కావ్య మేడంకి ఏం కాకూడదు అని అంటాడు. ఇక తర్వాత రాజ్ అతన్ని ఎక్కించుకొని కారులో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తాడు. ఇక ఆ స్టేషన్కి రాగానే కావ్య సెల్లో ఉంటుంది, అప్పు బయట ఉంటుంది, కనకం అందరూ బాధపడుతూ ఉంటారు. అది చూసిన రాజ్ కోపంతో ఎస్ఐ దగ్గరికి వెళ్తాడు. ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, ఇన్స్పెక్టర్ గారు మీరంటే నాకు గౌరవం మర్యాద ఉన్నాయి, అందుకని కనీసం మిమ్మల్ని నేను టచ్ కూడా చేయదలుచుకోలేదు. అదే వేరే పర్సన్ ఉండి ఉంటే ఏం చేసేవాడినో నాకే తెలీదు అని అనగానే, సారీ సార్, ఇప్పుడు నేనేం తప్పు చేశాను సార్, నా పని నేను చేశాను. ఈ సిఐ గారు అరెస్టు చేసి తీసుకురమ్మన్నారు కాబట్టే నేను నా పని నేను చేయాల్సి వచ్చింది అని అనగానే సిఐ దగ్గరికి రాజు వెళ్తాడు. చాలా సీరియస్గా చూస్తాడు. ఇక సిఐ భయపడతాడు. ఏంటి సార్ మీరు కూడా ఇలా చేస్తే ఎలా చెప్పండి, అన్నీ తెలిసిన వాళ్ళు ఎన్నో బిజినెస్లు చేస్తున్నారు, ఓ కంపెనీలో అగ్రిమెంట్ రాసిస్తే దాని ప్రకారం నడుచుకోవాలి కదా, దానికి వ్యతిరేకంగా చేస్తే ఏం జరుగుతుంది చెప్పండి సార్. అదే మీ కంపెనీలో ఓ ఎంప్లాయీ కానీ పని చేస్తానని చెప్పి పని చేయకుండా మానేస్తే మీరేం చేస్తారు? అప్పుడు మేమేం చేస్తాము? ఇప్పుడు కూడా అదే పని చేశాము, దయచేసి అర్థం చేసుకోండి సార్ అని అనగానే, ఇప్పటి వరకు ఏం జరిగిందో మీకు తెలీదు, అందుకే తనని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇతను చెప్పిన దాని ప్రకారం ఎవరిని అరెస్టు చేయాలో మీరే తెలుసుకోండి అని అంటాడు. ఇక తర్వాత సురేషు సిఐతో చెప్తాడు నిజం, కావ్య మేడంకి ఏం తెలీదు, తనని మోసం చేసి మా దగ్గర పనిలోకి మేమే జాయిన్ చేసుకున్నాము, తనకి అసలు అనామిక కంపెనీతో సంబంధమే లేదు, తను మీకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా అది చెల్లదు, ఎందుకంటే ఆవిడ దగ్గర కావ్య మేడం పనికి జాయిన్ అవ్వలేదు, నా దగ్గర జాయిన్ అయింది. ఇకపోతే అసలు నాకు ఏ కంపెనీ లేదు, నా దగ్గర కంపెనీ లేనప్పుడు అసలు నేను ఏ బిజినెస్ చేయనప్పుడు నాకు ఇచ్చిన అగ్రిమెంటు ఎలా చెల్లుతుంది? నేను ఏదైనా బిజినెస్ చేస్తే కదా అప్పుడు అగ్రిమెంటు రాబించుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఏ బిజినెస్ చేయనప్పుడు ఇంకా ఏ అగ్రిమెంట్ ఉంటుంది? నా దగ్గర ఎవరు వర్క్ చేస్తారు? అదంతా అబద్ధం, అదంతా మోసం సార్. ఈ మోసం అనామిక సామంత్ చేశారు.
దయచేసి ఇదంతా నిజం అని తను సాక్ష్యం చెప్పడంతో సిఐ గారికి అప్పుడు కానీ నమ్మకం వస్తుంది. ఇంకా తర్వాత అగ్రిమెంట్ కాగితాల్ని మరోసారి పరిశీలిస్తాడు. అది పరిశీలించిన తర్వాత తెల్ల కాగితాల మీద సంతకం చేసింది. అలా తెల్ల కాగితాల మీద సంతకం చేయటం అనేది చెల్లదు. ఆ కాగితాల మీద ఏదైనా తర్వాత రాసుకోవచ్చు కదా, అలాగే అనామిక చేసినట్టుంది అని నిజం తెలుసుకొని కావ్యని విడిపిస్తాడు. ఇక కావ్యాన్ని విడిపించి క్షమాపణ చెబుతాడు సిఐ. ఆ తర్వాత రాజ్కి కూడా క్షమాపణ చెబుతాడు. ఇంకా తర్వాత కావ్య బయటికి వచ్చి రాజ్ దగ్గర నిలబడుతుంది. రాజ్ అలా చూస్తూ ఉంటాడు. తన వైపు అలా చూస్తూ ఉంటాడు. కావ్య కన్నీరు కన్నీరు కారుస్తూ నిలబడితే రాజ్ దగ్గరికి వచ్చి తన కన్నీటిని తుడుస్తాడు. ఇక రాజ్ గుండెల మీద కావ్య వాలిపోతుంది. వాలిపోయి, మీరు నా కోసం వచ్చారా? నేను తప్పు చేయలేదని ఇప్పటికైనా నమ్మారా? మిమ్మల్ని మోసం చేసి మీ బిజినెస్ని పతనం చేసే పని నా కంఠంలో ప్రాణం ఉండగా నేను ఎప్పటికీ చేయను. మీ మనసులో నాకు స్థానం లేకపోయినా నా మనసులో ఎప్పటికీ మీరే నా భర్త, మీరే నా ప్రాణం, మీరే నా సర్వస్వం, మీరే నా ఊపిరి. మీకు నేను ద్రోహం చేస్తానా చెప్పండి అని అనగానే కావ్యని హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకొని ప్రేమగా తల మీద నిమురుతాడు. తప్పు నాదే, నాదే కళావతి, నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను. నిన్ను అపార్థం చేసుకోబట్టే ఇక్కడ దాకా వచ్చింది. నువ్వు ఈ తప్పు చేయలేదని సురేష్ ద్వారా తెలుసుకున్నాను, నమ్మాను, అందుకనే నీ దగ్గరకు వచ్చాను అని అనగానే కావ్య ఇలా అంటుంది. అంటే నన్ను నన్నుగా నమ్మలేదా? నా మాటల్ని మీరు నమ్మలేదు. అతనెవరో చెప్పారని నా మీద నమ్మకం కలిగింది. ఒకవేళ అతను నా గురించి చెప్పకపోతే నేను జైలుకు వెళ్తే జీవితాంతం ఇంకా ఇంకా మీ మనసులో నేను తప్పు చేశాను కాబట్టే జైలుకు కూడా వెళ్ళాను అని అనుకునేవారా అని అంటే రాజు మౌనంగా ఉంటాడు. ఇక అపర్ణ ఇలా అంటుంది, ఏరా ఎందుకు మౌనంగా ఉన్నావు? నీ బుద్ధి ఇలా ఉంది కాబట్టే ఎదుటి వాళ్ళు అలా అలా మారిపోతున్నారు. మీ మధ్యలోకి ప్రతి ఒక్కరూ వస్తున్నారు, మిమ్మల్ని విడదీయాలని చూస్తున్నారు. ఇప్పటికైనా అర్థం చేసుకో, కావ్యను తప్ప ఎవరిని నమ్మే పరిస్థితి లేదు అని నువ్వు మనస్ఫూర్తిగా అర్థం చేసుకో. కావ్యను నమ్ము, తన మాటని నమ్ము, తన చేసే ప్రతి పనిని నువ్వు నమ్మి తీరాలి అని రాజ్తో అనడంతో రాజ్, మమ్మీ ఈ తప్పు చేయలేదనైతే నాకు తెలిసింది, కానీ నీ విషయంలో జరిగిన తప్పుని మాత్రం నేను క్షమించను. అయినా ఇప్పుడు నేను కావ్యను విడిపించానని ఏదో గొప్ప పని చేశానని అనుకుంటున్నారేమో. ఏ మనిషైనా తప్పు చేయకుండా ఇలా అన్యాయంగా చిక్కుల్లో చిక్కుకుపోతే నేను చూస్తూ ఊరుకోను. అంతెందుకు, మన ఆఫీస్లో పనిచేస్తున్న గుమస్తా కూడా ఏదో కేసులో ఇరుక్కుపోతే నేనే వెళ్ళి తన తప్పు లేదు అని నిరూపించి తనని నేను బయటికి తీసుకొచ్చాను. నా దృష్టిలో కావ్య కూడా అంతే అని అంటాడు. ఇక కావ్య ఒక్కసారిగా బాధపడుతుంది. ఇక కనకం, బాబు బాబు అంత మాట అనకండి. మీ కంపెనీలో పనిచేస్తున్న గుమస్తాకి మీ భార్యకి ఒకటేనా ఒకటేనా చెప్పండి బాబు అని అంటే, అలా కాదు నా ఉద్దేశం. తప్పు చేయనప్పుడు ఎవరికైనా సాయం చేస్తాను. తప్పు చేస్తే గనుక భార్యని కూడా నేను సమర్థించను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య రాజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా అప్పు సిఐ గారితో ఇలా అంటుంది, ఏంటి సిఐ గారు, ఇందాకంతా మా అక్క ఏ తప్పు చేయకపోయినా అగ్రిమెంట్ కాగితాల మీద సంతకాలు పెట్టిందని చెప్పి ఎక్కడ దాకా తీసుకొచ్చారు. కానీ ఆ మోసం అంతా చేసి డమ్మీ అగ్రిమెంట్ కాగితాలు సృష్టించి మోసం చేసిన ఆ అనామికను మీరు లోపలెయ్యరా? తన మీద మేం కంప్లైంట్ ఇవ్వాలా? ఇప్పుడు చట్టం మీ పని చేసుకుపోదా? పిలిపించండి, వెంటనే పిలిపించండి. పిలిపించి గడ్డి పెడతారో పచ్చగడ్డే పెడతారో లోపలే వేస్తారో ఏం చేస్తారో చెయ్యండి. మీరు కానీ తన మీద యాక్షన్ తీసుకోకపోతే ఈ స్టేషన్ ముందే నేను సమ్మె చేస్తాను అని అప్పు అనడంతో, అలాగే మేడం, ఖచ్చితంగా తన మీద మేము యాక్షన్ తీసుకుంటాము అని చెప్పి అనామికకి కాల్ చేస్తారు. అనామిక, ఏంటి సిఐ గారు కోర్టుకి పంపించారా అని అనగానే, కోర్టుకి తనెందుకు వెళ్తుంది మేడం, వెళ్తే గిళ్తే మీరే వెళ్ళాలి అని అనగానే, సిఐ గారు ఏంటి అదోలా మాట్లాడుతున్నారు అని అంటుంది. ఏమ్మా, నేను సరిగ్గానే మాట్లాడుతున్నాను. ఓ అరగంటలోపు నువ్వు స్టేషన్కి వస్తావా, లేదంటే మీ కంపెనీకే మా పోలీస్ వ్యాన్ తీసుకొని రమ్మంటావా అని అనగానే, సిఐ గారు ఏం జరిగింది అని అంటే, ఫోన్లో మీకు వివరాలు చెప్పను, వెంటనే ఇక్కడికి రావాల్సిందే, ఇక్కడికి వచ్చాక అప్పుడు నేను చెప్తాను అని అనడంతో సామంత్ అనామిక ఇలా అనుకుంటారు, ఏం జరిగింది, ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడేంటి సిఐ మన మీద సీరియస్ అవుతున్నాడు అని అనామిక అనడంతో, మన గురించి ఏమైనా తెలిసిపోయిందేమో డార్లింగ్ అని అంటాడు సామంత్. మన గురించి ఏం తెలుస్తుంది, అసలు ఏం తెలుస్తుంది? కావ్య మన దగ్గర పనిచేస్తాను అని సంతకాలు పెట్టడం నిజం కదా, నేను పని చేయను అని మానేయడం నిజం కదా, అలాంటప్పుడు మనం తన మీద యాక్షన్ తీసుకోవడంలో తప్పేంటి? వెళ్దాం పదా, ఇదే విషయం సిఐ గారితో మాట్లాడి తాడోపేడో తేల్చుకుందాం అని అనామిక సీరియస్గా వచ్చి కూర్చుంటుంది. ఇక అలా కూర్చోగానే లేడీ కానిస్టేబుల్ వచ్చి, మేడం ఇక్కడ కూర్చోకూడదు, వేరే వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, మీరు లోపలికి వెళ్ళి నిలబడండి అని కుర్చీలో కూర్చొనివ్వకుండా లోపలికి వెళ్ళమంటుంది. అనామిక కోపంతో, హే ఎంత ధైర్యం, నువ్వు నాతో ఇలా మాట్లాడతావా? నేను కూర్చుంటే నన్నే లేపేస్తావా? నన్ను నుంచోమంటావా? నాకంటే విఐపి పర్సన్స్ ఎవరున్నారు, మర్యాదగా మాట్లాడు అని అనగానే, మేడం మీకు నేను మర్యాద ఇచ్చేదేంటి? జనాల్ని మోసం చేసి వాళ్ళ పాపాలన్నీ మీద పోసుకొని మీరు బ్రతుకుతున్నారు.
మీకు నేను మర్యాద ఇచ్చేదేంటి? అసలైనా ఖైదీలకి తప్పు చేసిన వాళ్ళకి మేము మర్యాద ఇవ్వము అని కానిస్టేబుల్ అనగానే, నీకెంత ధైర్యమే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అని అనగానే ఇంతలోపు సిఐ బయట నుంచి వస్తాడు. వచ్చి, ఏం చేస్తున్నారు మీరు? మా కానిస్టేబుల్ మీద అరుస్తున్నారేంటి? తప్పు చేసి పైగా దబాయిస్తారేంటి? నేనేమైనా అంటానేమోనని మా కానిస్టేబుల్ ఊరుకుంది, లేకపోతేనా ఈ పాటికి లోపలేసి నాలుగు తగిలించేది అని అనగానే, సిఐ గారు మీరు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు, అసలు ఇక్కడికి ఎందుకు మమ్మల్ని పిలిపించారు అని అనగానే, డమ్మీ కంపెనీ పెట్టుకొని డమ్మీ అగ్రిమెంట్ల మీద ఓ అమాయకురాలి చేత సంతకాలు పెట్టించి తన మీదే కంప్లైంట్ ఇచ్చి తనని లోపలేద్దామని చూసావు. ఈ విషయం అంతా ఎవరికైతే నువ్వు పురమాయించి ఈ మోసం అంతా చేయమని చెప్పావో అతనే వచ్చి ఇక్కడ వాంగ్మూలం ఇచ్చాడు. కావ్య అనే అమ్మాయి మీకు డిజైన్లు వెయ్యాలి అని చెప్పి టెంపరీగా ఓ చిన్న ఆఫీసు పెట్టించి అక్కడ పని చేయించేలా చేశావు. ఇది మోసం కదా, ఇది దగ కదా అని అంటాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇదంతా మీకు ఎలా తెలిసింది? ఆ కావ్య చెప్పిన మాటలు మీరు నమ్ముతున్నారా అని అంటుంది. కావ్య చెప్తే నమ్మడం కాదు, మీరు డబ్బిచ్చి ఓ మనిషితో ఇదంతా చేయించారు కదా, ఆ మనిషే, తన పేరు సురేష్, అతనే వచ్చి అంతా చెప్పాడు అని అనగానే ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇక సంజు సిఐతో ఇలా అంటాడు, ఏవండి సిఐ గారు, ఈ ఒక్కసారికి వదిలేయండి, ఇంకోసారి ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాము. ఆ అమ్మాయి డిజైన్స్ బాగా వేస్తుంది, అలాంటి ఎంప్లాయ్ మా దగ్గర ఉండాలని చెప్పి ఇదంతా చేశాం, కానీ తన మీద మాకు ఎలాంటి కోపం లేదు అని కవర్ చేస్తాడు. ఇక సిఐ, తన మీద కోపం లేకపోతే తన మీద కంప్లైంట్ ఎందుకు ఇచ్చింది? అసలైనా ఈవిడ ఎవరు, ఈవిడికి మీకు సంబంధం ఏంటి అని అంటాడు సిఐ. తను నా కాబోయే భార్య అని అంటుంది. ఓ కాబోయే భార్య, కాబోయే భార్య అంటూ వెంట తిప్పుతున్నావేంటి? పెళ్లిపీటల మీద పెళ్ళిళ్ళు కూడా ఆగిపోతున్నాయి. చూడండి సంజు గారు, ఇలాంటి ఆవిడతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈవిడ మనుషుల్ని ముంచే రకంలా ఉన్నారు, కాస్త మీరు జాగ్రత్త పడండి. ఈసారికి ఈ తప్పుని క్షమిస్తున్నాను, ఇంకోసారి ఇలాంటి తప్పు కానీ ఏదైనా చిన్న కేసు కానీ మీ మీద జరిగింది అంటే ఏం చేస్తానో నాకే తెలియదు. అయినా ఓ నెల రోజుల పాటు డైలీ పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళాలి. ఇది నీకు నేనిచ్చిన పనిష్మెంటు అని ఇక అప్పు ఇక అనామికతో అనడంతో అనామిక సరే అని అంటుంది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత కావ్యతో ఇలా అంటుంది కనకం, అమ్మ కావ్య, నీ భర్త రాజ్ చెడ్డవాడు కాదమ్మా, నీ భర్త మంచివాడే, మనసున్నవాడే. నువ్వంటే తనకి ఇష్టం ఉందమ్మా, నువ్వు తన మనసులో ఉన్నావు, అందుకనే నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు అని తెలిసి ఆగమేఘాల మీద వచ్చి నిన్ను విడిపించాడు. ఇది చాలదా నీ మీద తనకి ప్రేమ ఉంది అని అనడానికి? నీ మీద ప్రేమ లేకపోతే నిన్ను వదులుకోవాలి అనుకుంటే నువ్వు ఎలా పోతే నాకెందుకు అని అనుకునేవాడు కదా. నువ్వు వేసిన కానామికాకి వేసిన డిజైన్స్ వల్ల రాజ్కి ఎంత ఇబ్బంది అయింది. నాకు ఇబ్బంది తెచ్చిన మనిషి ఎలా పోతే నాకెందుకు అని వదులుకోవాలి కదా. అలా అనుకోలేదే, నీ దగ్గరకొచ్చి నిన్ను విడిపించాడు. ఇదంతా చూస్తుంటే నువ్వు రాజ్ మనసులో ఉన్నావమ్మా, నువ్వే అర్థం చేసుకోలేకపోతున్నావు అని అంటుంది కనకం. నాకు తెలుసమ్మా, ఆయన మనసులో నేను ఉన్నానని నాకు తెలుసు. కానీ ఆయన నోరు విప్పి ఆ మాట బయటకు చెప్పడం లేదు. ఆయన ఎందుకు చెప్పరు? నేనేం తప్పు చేశానని? ఆయన నుంచి ఆస్తులు కోరుకున్నానా? అంతస్తులు కోరుకున్నానా? పేరు, పలుకుబడి, హోదా ఏం కోరుకున్నాను? ఆయన మనసులో ఓ మాట బయటికి రావాలని కోరుకున్నాను. అది కూడా ఆయన తప్పు పడతారా? ఆయన మనసులో నేనున్నాను అని చిన్న మాట చెప్పడానికి ఎందుకంత భారంగా ఆయన భావిస్తున్నారు? ఎందుకంత కష్టంగా ఫీల్ అవుతున్నారు అని కావ్య అంటుంది. అప్పుడు కృష్ణమూర్తి ఇలా అంటాడు, చూడమ్మా కావ్య, నీతో ఒక మాట చెప్తాను. అదేంటంటే, ఇష్టం లేనివాడు మోసం చేయాలనుకునేవాడు పదే పదే నువ్వంటే ఇష్టం, నీ మనసులో నువ్వు తప్ప ఎవరూ లేరు అని చెప్పి వెనుక గోతులు తవ్వే మగాళ్ళు ఎంతమందో ఉంటారు. కానీ రాజ్ అలాంటి వాడు కాదు. అలాంటి లక్షణాలు కూడా తనలో లేవు. నువ్వంటేనే తనకిష్టం. అతను మాయ చేసే మనిషి కాదు. కాకపోతే తన కన్న తల్లికి నీ వల్ల ప్రాణ ప్రమాదం జరిగింది అని ఒక్క మనసులో ఆ బాధ తప్ప వేరే దురుద్దేశమైతే ఏమీ లేదమ్మా అని కృష్ణమూర్తి కూడా అంటాడు. కావ్యకి అర్థమవుతుంది, నా భర్త గురించి నాకు తెలీదా? తనకి నేనంటే ఇష్టమే, తన మనసులో కూడా నేనున్నాను. కానీ ఆ ప్రేమ బయట పెట్టేదాకా నేనైతే ఇక్కడే ఉంటాను. నా మీద ప్రేమ ఎందుకు బయట పెట్టరో కూడా నేను చూస్తాను. ఎన్ని సంవత్సరాల తర్వాతైనా నా మీద ప్రేమ బయట పెడితేనే నేను వెళ్తాను అని కావ్య అనుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది? ఇంకా రాజ్ కావ్య దగ్గరికి వస్తాడా? వచ్చి నా మనసులో ఏదో ఓ మూల స్థానం కావాలి అని అంటున్నావు, కానీ నా మనసు మొత్తమే నువ్వు, అలాంటప్పుడు స్థానం కోసం అడుగుతావేంటి అని చెప్పి తీసుకువెళ్తాడా? మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్.